అమ్మాయి.
ఏమ్మా ఇప్పుడు తిక్కవరపు ఎంగమ్మ అంటే ఈ అమ్మాయా?
అదిగో ఏమో సార్, అమ్మాయి.
ఏమ్మా, ఈ అమ్మాయి అసలు నడవలేని పరిస్థితుల్లో ఉంది. ఏమన్నా ప్రభుత్వం ద్వారా ఏమన్నా అందుతున్నాయా?
ఏం వందలు
ఏమి అందట్లా ప్రభుత్వం ద్వారా?
ఏమి ఇలా.
పెన్షను?
ఆహా.
ఏమ్మా కారణం దేని చేత రావట్లేదు మీకు?
ఏమో సార్, ఎవరు పట్టించుకోపారు.
అధికారులు ఎవరన్నా మీరు కలిసారు అధికారులతో?
ఎవరు కావాల మొన్న ఒకరు వచ్చి మేడం వాళ్ళు వచ్చి, ఎవరు మేడం?
అట్ట కాదమ్మా, ఇప్పుడు
అదిగో ఆయన అప్పుడే
అట్ట కాదమ్మా, ఇక్కడ మీ ఏరియాలో స్థానికంగా ఉండే అధికారులు ఈ పాపకి ఎన్ని సంవత్సరాలు?
ఆహా. ఈ అమ్మాయికి 15 సంవత్సరాలు సార్, 15 ఉంటాయి.
15 సంవత్సరాల నుంచి ఈ విధంగా నడవలేని నడుస్తుందా?
అట్లే ఉంది సార్.
నడుస్తుందా?
నడవలేదు.
లేదు సార్, అంతా మొత్తం మంచంలో ఉంది సార్.
అంతా ఎట్టే.
అన్నం కూడా తినబెట్టాలి.
వేసిరా? పదమూడే సార్, 13 ఉంది, 13 ఏళ్ళకి.
మనిషి ఉండాలా? అసలు నడవలేదు.
నడవలేదు.
అన్నం కూడా
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయినా కానీ పెన్షన్ రావట్లేదు.
రాలా.
రాలేదు సార్.
కుడిదల్లా అట్టు వచ్చింది సార్.
ఈ అమ్మాయికి ఆధార్ కార్డు లేదు సార్. ఎప్పుడే పుట్టుదల నుంచి ఆధార్ కార్డు లేదు పిల్ల.
ఏమో ఆధార్ కార్డు లేదా?
లేదు, లేని వల్ల పింఛను
ఆధార్ కార్డు కోసం ఇక్కడ అధికారులు ఎవరైనా వస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు
ఎవరు అలా.
ఎవరు రావటం
ఇక్కడ మీ సర్వే చేయట్లే. మన గిరిజన నిరుపేద యానాదులు ఏరియాలో ఉంటున్న దగ్గర సర్వేలు ఎవరు చేసి ఆధార్ కార్డు లేని ఆధార్ తీస్తున్నామని చెప్పి ఎవరు రావట్లేదమ్మా?
ఎవరో ఈ సందులో ఒక ఆయన తీశాడు,
రావటం లేదు సార్.
ఉమ్.
ఎవరో పెద్ద ఆయన, చల్లించిన ఆయన, ఆయన తీశాడు.
ఆ, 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 ఆ,
ఈ అమ్మాయిని సచివాలయం తీసుకుపోయాడు, ఫోటోలు తీసుకొచ్చాడు, ఈ అమ్మికి అన్నీ చేయించాడు,
ఉమ్,
నెంబర్లు అన్నీ రాసిచ్చాడు, ఆ కాగితాలు మాకు ఇచ్చాడు.
ఆ, ఉమ్,
మీరు అమ్మాయిని సచివాలయం రానన్నారు.
ఆ,
మేము సచివాలయం పోతే చూపించింది మీ అమ్మాయి ఫోటో, ఇక్కడ కుదరదమ్మా, నెల్లూరు తీసుకుపోండి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెల్లూరు ఇక్కడ తీసుకుపోవాలి సార్ అని అన్నా నేను.
ఆ,
నెల్లూరు తీసుకుపోవాలంటే మీరు ఒక అప్లికేషన్ రాసి ఆడికి వేయండి, అప్పుడు వాళ్ళు వచ్చి ఒకరు వచ్చి ఈ అమ్మాయికి ఆధార్ కార్డు తీసిస్తే, ఆధార్ కార్డు సచివాలయంకి ఇస్తే అమ్మాయికి పింఛను వస్తుంది అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అంతే అంతే.
అని ఆ,
ఆడ ఆపేసి ఉండి సార్, కాగితాలు కూడా ఉండి.
ఆడికి ఆపేశారు వాళ్ళు. ఆ.
ఓమే కాగితాలు దాబా.
చూడండి, ఇటు రామ్మా, ఇది చూపించు. ఈ అమ్మాయికి దాదాపు 13 సంవత్సరాలు వచ్చింది. అంటే మనిషి పట్టుకొని ఉండాలా?
అంతే, పట్టుకోవాలి సార్.
అంటే కూర్చొని కూడా కూర్చోలేదు, మనిషి పట్టుకోవాలి, నిలబడలేదు. అంటే 13 సంవత్సరాల వయసు వచ్చిన దాకా, చిన్న వయసు నుంచి ఈ పాప ఎంత బాధ అనుభవిస్తుందో ఒకసారి ఎంత మనం చూసే వాళ్ళకి గుండె, ఇది హృదయ విచారకరమైన విషయాలు అన్నమాట ఇవి. మేము ఎందుకు చెప్తున్నామంటే మండల అధికారులు తప్పిదం, మండల అధికారులు నిర్లక్ష్యం అని ఎందుకు అంటున్నామంటే ఈ పాప సాక్ష్యం చూడండి. 13 సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు దాకా ఆధార్ కార్డు లేదు, పెన్షన్ లేదు. ఆమె వయసు ఎంత అవుతుంది? ఆ వయసు ఆమె పెట్టుకొని, ఆమె అంత వయసు ఆమె ఈ పాపని నిలబడలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, పట్టుకొని ఉంటుంది. ఏమి ఇక్కడ మండల అధికారులు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇప్పుడు ప్రభుత్వం మండలంలో ఒక మండల ఆఫీస్ కాడి నుంచి, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి సచివాలయాలు, అదేవిధంగా స్కూళ్ళు, ఈ ప్రభుత్వాలు ఎందుకు పెడుతున్నాయి మీకు? ఎందుకు అధికారులు పెట్టి, చిన్న అధికారులు కానించి ఐఏఎస్ అధికారుల దాకా మండల ఆఫీసులో కానీ జిల్లాలో కానీ మా గిరిజన నిరుపేద యానాదుల్ని సమస్యల కోసం, అభివృద్ధి కోసం వేయడం జరుగుతుంది. కానీ ఆత్మకూరులో ఉన్నటువంటి శాంతినగరు తిక్కవరపు ఎంగమ్మ 13 సంవత్సరాల వరకు చూడండి, ఆ పరిస్థితి చూడండి. మేము ఎందుకు చెప్తున్నామంటే జిల్లా మండల అధికారులు నిర్లక్ష్యం, మా గిరిజన నిరుపేద యానాదులకు సంబంధించి అభివృద్ధి చేయడానికి, చైతన్యం కల్పించడానికి ప్రభుత్వం ఎన్నో జీవోలు, పథకాలు విడుదల చేస్తూ అభివృద్ధి చేయండి అని చెప్పి ఆ మండల ఆఫీసుల్లో చిన్న అధికారి కాడి నుంచి ఏ ఐఏఎస్ అధికారుల దాకా ప్రభుత్వం నీరు వేయడం జరుగుతుంది. కానీ వారు చేసే నిర్లక్ష్యం వల్ల మా గిరిజన నిరుపేద యానాదులు బలి అయిపోతున్నారు. ప్రత్యక్ష సాక్ష్యం. మేము ఎందుకు చెప్తున్నామంటే జిల్లా మండల అధికారులు నిర్లక్ష్యం, తప్పిదనం. జిల్లా ఉన్నత స్థాయి అధికారులు మండల అధికారులకి మీరు సూచించాలి. లేదనుకుంటే మండల అధికారులు చూడండి, ఈ పాప చూడండి, ఈ పాప పరిస్థితి చూడండి, ఎంత అన్యాయకరం, ఎంత బాధాకరం. వేస్ట్‌గా గవర్నమెంట్ పథకాల్ని అర్హులకి చెందకుండా అనర్హులు తీసుకొని జాలీగా బతుకుతున్న రోజుల్లో ఈ రోజు చూడండి ఈ విధంగా బాధితులు. ఈ పాప చూస్తే ఇక్కడ ఒక మండలంలో గిరిజనుల అభివృద్ధి కోసం పనిచేస్తున్న అధికారులు ఉండి ఉంటే ఈ పాప ఈ పరిస్థితి ఉండేదా?
ఏయ్ గమ్ము కూర్చో.
అంటే గిరిజనులకి అభివృద్ధికి సంబంధించిన ప్రభుత్వం వేసిన అధికారులు, చిన్న అధికారులు కాడి నుంచి ఐఏఎస్ అధికారులు దాకా ఫ్యాన్ల కింద, ఏసీల కింద కూర్చొని నిరుపేద యానాదులు అంటే చులకనగా చూస్తూ, వారు ఒకవేళ ఆధార్ కార్డులకు వెళ్ళినా కానీ పట్టించుకోకపోవడంతో ఈ విధంగా బలి ప్రత్యక్ష సాక్ష్యం.
గమ్ముకుండు. కూర్చో.
ఇదే విధంగా మా పటేల్ నగర్ యానాది మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు లేని వారిని ఆయా దిక్కల గ్రామాల్లో పర్యటిస్తూ సర్వే చేసి వారిని డొమెస్టిక్ సర్టిఫికేట్ ద్వారా ఆధార్ కార్డులు తీయిస్తూ వస్తున్నాం. కానీ ఇలాంటి విషయాలు కళ్ళ ముందర చూసినప్పుడు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఇది ఎవరు తప్పు? ఇది దీనికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వ కాదు, మండలాధికారులు. మండలాధికారులు తప్పిదనం. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా మండలాల్లో, జిల్లాలలో ఉన్న మండలాల్లో అధికారుల నిర్లక్ష్యం, అధికారుల తప్పిదనం వల్ల మా గిరిజన నిరుపేద యానాదులకి ఇప్పుడు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు వస్తున్నా కానీ, ఇంత టెక్నాలజీ వాడుతున్నా కానీ, ప్రభుత్వం వాళ్ళకి చివాట్లు పెడుతున్నా కూడా అధికారులు నిర్లక్ష్యంతో, అంటే గిరిజన యానాదులు వాళ్ళు నోరు తెచ్చిన వాళ్ళు, వాళ్ళు బయటికి చెప్పుకోలేరు, వాళ్ళకి తీస్తే అంత తీయకపోతే అంత అనే ఒక నిర్లక్ష్యం ద్వారంతో ఈ పాప వెంగమ్మ సాక్ష్యం ఇదో మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నా నేను, చూడండి. ఈ విధంగా జిల్లా మండల అధికారులు చేసే తప్పిదనం వల్ల మా గిరిజన నిరుపేద యానాదులు ఈ విధంగా ప్రభుత్వ పథకాలు అందుకోలేక తీవ్రంగా నష్టపోతున్నారు. దయచేసి ప్రభుత్వం మండల అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. ఆయా గిరిజన యానాదులు ఉంటున్న సంఘాలు, కాలనీలు సర్వే చేయించి కరెక్ట్గా, అంటే ఆ గిరిజన నిరుపేద యానాదులకు సంబంధించిన అధికారులు మండలంలో ఉంటారు కాబట్టి ఆ మండలంలో పనిచేయని వారిని ఇమీడియట్గా సస్పెండ్, డిస్పెండ్ చేసి వాళ్ళ కుర్చీలలోకి వేరే ఉన్నత స్థాయి అధికారుల్ని పెట్టడం, లేదా గిరిజన నిరుపేద యానాదుల మీద జాలి దయ ఉన్న అధికారులను వేసి మా గిరిజన నిరుపేద యానాదులకి అన్ని సంక్షేమ పథకాలు అందుతుండయా లేదా, ఆధార్ కార్డులు ఉంటుండయా లేదా అని వాళ్ళని గుర్తించి వారికి ఆధార్ కార్డులు, ration card, health card, job కార్డులు ఇవన్నీ తీసేవాళ్ళమని మా ప్రభుత్వానికి కూడా మేము పటేల్ నగర్ యానాది మహానాడు తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆత్మకూరు శాంతి కాలనీ తిక్కవరపు ఎంగమ్మ 13 సంవత్సరాలు వచ్చింది. మీరు కళ్ళకి కట్టినట్టు చూడండి, ఆమె కూర్చోలేదు, నిలబడలేదు. ఒక మనిషి, ఇద్దరు మనుషులు ఎప్పుడు పట్టుకొని ఉండాలి. ఇంతవరకు ఆమెని పెన్షన్ లేదు. దానికి కారణం, ముఖ్య కారణం ఆధార్ కార్డు లేదు. ఆధార్ కార్డు అంటే ఇప్పుడు మండలంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాలో ఆయా మండలాల్లో గిరిజన నిరుపేద యానాదుల కోసం అభివృద్ధి కోసం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఐఏఎస్ నుంచి చిన్న అధికారుల దాకా వేయడం జరుగుతుంది. వారు నిర్లక్ష్యం అంటే గిరిజన యానాదుల పట్ల అంటే దానికి సంబంధించిన అధికారులే నిర్లక్ష్యం వల్ల ఈరోజు మా గిరిజన నిరుపేద యానాదులకి ఆధార్ కార్డు లేకుండా పోవడం కూడా ముఖ్య కారణం. ఈరోజు మీకు కళ్ళకట్టిన సాక్ష్యం ఈ అమ్మాయి చూడండి. అదేవిధంగా గిరిజనులు యానాదుల్ని అభివృద్ధి చేస్తున్నాము అని ఎన్నో ఎన్జిఓలు సంస్థలు పెట్టుకొని వాళ్ళు మా గిరిజన యానాదులు ఉంటున్న దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని వాళ్ళ చేత మాట్లాడించి వాళ్ళకి అవి లేవు ఈ లేవు అని చెప్పి ఆ వీడియోలు ఫోటోలు తీసుకొని వెళ్ళి మేము గిరిజన నిరుపేద యానాదులకి మేము సేవలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఈ చేస్తున్నాం అని ఆ ఎన్జిఓలు పెట్టుకున్న వాళ్ళు ఫండ్లు దండుకుంటూ మా యానాదులను దోచుకుంటూ ప్రజల్లోకేమో మేము ఫోటోలు వీడియోలు పోయి అధికారుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటారు. వీళ్ళు దోచుకునే వాళ్ళు పోయి డైరెక్టర్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటాడు. కానీ ఇది నేను ప్రశ్నిస్తుండా, ఆ ఎన్జిఓలు పెట్టుకొని మీరు ఉన్నతాధికారుల దగ్గరికి ఫోటోలు తీసుకోవడం, మేము అవి చేస్తున్నాం ఈ చేస్తున్నాం అని చెప్పి మా గిరిజన నిరుపేద యానాదుల దగ్గరకు వచ్చి ఆ ఫోటోలు వీడియోలు తీసుకొని షో ప్రకారంగా మీరు వచ్చి మా గిరిజన నిరుపేద యానాదుల్ని బలి చేసుకుంటూ మీరు దోచుకుంటున్నారు. అంటే గిరిజన నిరుపేద యానాదులు మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్పి మీరు ఆ ఫోటోలు వీడియోలు తీసుకోవడం, ఆయా గ్రామాల్లో తీసుకోవడం, మీరు వాటి మీద ఎన్జిఓలు పెట్టుకొని మీరు కోట్లు దోచుకుంటూ మా గిరిజన నిరుపేద యానాదుల్ని బలి చేస్తున్నారు. ఇలాంటిది ప్రభుత్వం గుర్తించాలి. ఇలాంటి ఎన్జిఓలు పెట్టుకొని గిరిజన నిరుపేద యానాదులను అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి దోచుకొని తినేవాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా కనిపిస్తున్నారు మా సర్వేలో.
ఐటీడీఏ వాళ్ళు వీళ్ళకి అమ్మ వాళ్ళు అమ్మాయిని చూసుకోవాలి. వీళ్ళ కుటుంబం ఆర్థిక పరిస్థితి జరుగుబాటు లేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
అమ్మాయి భర్త కూడా లేడు సార్, చనిపోయి
తక్షణమే కలెక్టర్ గారికి విన్నవించుకుంటూ ఐటీడీఏ ద్వారా
వీళ్ళకి తిక్కవరపు వెంగమ్మకి తండ్రి లేడు, తల్లి
తల్లి తల్లి ఒకటి
తల్లి ఒకటి.
ఒక్కటే.
పెద్దమ్మ.
తల్లి చూడండి పాపం ఎంత అమాయకంగా ఉందో, అయినా కూడా ఆ బిడ్డని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటా వాళ్ళు ఎంత కష్టాలు పడుతున్నారు. వీళ్ళకి ఏమీ లేదు. ఇప్పటికైనా కానీ ఐటీడీఏ వారు స్పందించి, అదేవిధంగా జిల్లా కలెక్టరు స్పందించి వీరి కుటుంబానికి ఆర్థిక సాయం కానీ, వీరికి ఏదో ఒక ఆర్థిక సాయం, కుటుంబ పోషణకి వీరికి ఏదో విధంగా కల్పించాలని మా పటేల్ నగర్ యానాది మహానాడు ఉన్నతాధికారులకి తెలియజేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐటీడీఏలో 8 ఉన్నాయి. 8లో ఎక్కడుంటున్నాయో గిరిజన నిరుపేద యానాదులకే తెలియట్లా. కానీ ఐటీడీలో పెట్టింది గిరిజన యానాదులని అభివృద్ధి చేయడానికే, గిరిజనులు అభివృద్ధి చేయడానికే ఐటీడీఏలో ప్రభుత్వం పెట్టింది. కానీ ఆయా ఐటీడీలో పనిచేసే అధికారులు నిర్లక్ష్యం వల్ల చూడండి ఏ విధంగా ఉంటుందో. అదే గిరిజనుల అభివృద్ధులు చేయడానికి ఐటీడీఏ నిర్మించినప్పుడు ఆయా ఐటీడీలో పనిచేస్తున్న అధికారులు ఏం చేస్తున్నట్టు? అదే అధికారులు కరెక్ట్గా పనిచేస్తే ఈ విధంగా 13 సంవత్సరాలు వచ్చిందాక ఈ బిడ్డను చేతల మీద వేసుకొని వీళ్ళు ఉన్నారు. దయాదాక్ష్యం లేదా మీకు అధికారులకి నేను అంటున్నాను, నేను ప్రశ్నిస్తుండా.
కుటుంబం బలైపోయింది. ఆ కుటుంబం బలైపోయింది. వీళ్ళకి తక్షణ ఆర్థిక సహాయం కింద ఇంట్లో వీళ్ళకి జరుగుబాటు లేదు. బిడ్డను పెట్టుకుని ఉండాలి ఇంట్లో.
గిరిజన నిరుపేద యానాదుల కోసం అభివృద్ధి కోసం ఐటీడీఏ అధికారులు నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి చూడండి, మీరు ఏం చేస్తున్నట్టు? మీరు కరెక్ట్గా గిరిజన నిరుపేద యానాదులు ఉంటున్న ఆయా గ్రామాల్లోకి వెళ్ళి మీరు సరైన సర్వే చేస్తుంటే ఈరోజు మీకు 13 సంవత్సరాలు వచ్చి నాకు ఈ బిడ్డ కనిపించలేదా? గవర్నమెంట్ అధికారులు, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా గిరిజన నిరుపేద యానాదులను అభివృద్ధి చేయండి అని మీ చిన్న అధికారుల నుంచి ఐఏఎస్ అధికారుల దాకా వేసి గిరిజనులు అభివృద్ధి చేయమని చెప్పి అంటే మీరు ఆయా ఏసీలలో ఫ్యాన్ల కింద కూర్చొని అర్హులై ఉండి కూడా గిరిజన నిరుపేద యానాదుల్ని బలి చేస్తున్నారు. ఇలాంటి అధికారుల్ని గుర్తించి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఎందుకంటే ఒక కుటుంబం మీ కళ్ళ ముందరే చూడండి, 13 సంవత్సరం దాకా ఎంత నరకయాతన అనిపించి బలి అవుతుందో చూడండి. కళ్ళకు కట్టినట్టు మేము చూపిస్తున్నాం చూడండి, ఎంత బలి అవుతుంటుంది. ఆ బిడ్డని ఒక మనిషి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి కుటుంబాలు మా గిరిజన నిరుపేద యానాదుల కుటుంబాలు ఎన్నో బలైపోతున్నాయి. కారణం మండల అధికారులు ఆయా గిరిజనుల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఐఏ ఆఫీసర్ దగ్గర నుంచి చిన్న అధికారి దాకా చేసే నిర్లక్ష్యం, తప్పిదనం, అలసత్వం వల్ల మా గిరిజన నిరుపేద యానాదులకి కూడా ఈ రోజు నాడు వరకు కూడా ఆధార్ కార్డు లేకపోవడానికి కారణం, ప్రభుత్వ పథకాలు అందకుండా పోవడానికి కారణం ఇవన్నీ ఈ మండల జిల్లా అధికారులు తప్పుదనం. ఇది పటేల్ నగర్ యానాది మహానాడు తీవ్రంగా ఖండిస్తూ వీళ్ళు కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం ఆదుకొని, అదేవిధంగా ఐటీడీఏ కలెక్టర్ ద్వారా వీళ్ళకి రావాల్సిన ఆర్థిక సహాయం, కుటుంబ పోషణకు వీళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని మా పటేల్ నగర్ యానాది మహానాడు తెలియజేయడం జరుగుతుంది.
Atmakur Shantinagar colony ST colony దగ్గరికి ఇప్పుడు మనం వచ్చున్నాము. మేము ప్రతి మండలాలు, ప్రతి గ్రామాలకి వెళ్ళేసి ఆధార్ కార్డు లేని వాళ్ళు మేము గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి శాంతినగర్ శాంతి కాలనీకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు 13 ఏళ్ళ పాప, ఈ పాపకి 13 సంవత్సరాలు, ఈ పాప పేరు యంగమ్మ, 13 సంవత్సరాలు. అదేవిధంగా తండ్రి కూడా లేడు, ఈ పాపకి తండ్రి కూడా లేడు, చనిపోవడం జరిగింది. ఆమె తల్లి చాలా ఎంత విధాకారణమైన బాధతో ఉందంటే, భర్త లేడు తోడు, పాపకేమో ఉన్న ఒక కూతురికేమో మతి స్థిమితం లేదు, అదేవిధంగా నడవడానికి కాళ్ళు లేవు. పాప పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. కానీ ఇంత ఏజ్ వచ్చినా కానీ ఈ పాపకి ఆధార్ కార్డు లేదు. దేనివల్ల లేదంటే ఇంతమంది మండలంలో అధికారులు ప్రతి ఒక్కరు కూడా పర్యటిస్తుంటారు, ఉన్న అధికారులు కూడా దీన్ని గమనించలేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి మేము కోరుచున్నాం. ఇది నెల రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా ఇప్పటికీ పాపకి ఆధార్ కార్డు లేదు.
నెల రోజుల క్రితం వచ్చిన ఇప్పటికీ.
మేము ఇది గుర్తించేసి ఈ పాప కోసమని మా పటేల్ నగర్ యానాది మహానాడు సభ్యులు అందరం కూడా ఈ పాప కోసం మేము డొమెక్సిల్ సర్టిఫికేట్ చేయించి ఈ పాపకి ఈరోజు ఆధార్ కార్డు తీయించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు చాలా నష్టపోవడం జరిగింది. పాపకి ఆధార్ కార్డు ఉండుంటే ఈరోజు ఈ పాపకి పెన్షన్ వచ్చుండేది. అంటే ఆధార్ కార్డు లేనందువలన వీళ్ళు చాలా కోల్పోవడం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాలు కూడా ఆధార్ కార్డు లేకపోతే అవి ఏవి కూడా అందవని మనకు అందరికీ తెలుసు. అలాంటిది ఇలాంటి పాపకి ఎందుకు జరగడం లేదు? 13 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఈ పాప పెన్షన్ తీసుకునే అధికారం కానీ ఈ పాపకి స్తోమత కానీ లేకుండా పోయింది. తల్లి ఈ పాప కాడ పొద్దులస్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ పాపను పట్టుకొనే ఉండాలా. మరి ఆమె జీవనం ఎలా జరిగిద్ది? ఆమె ఎలా తిని ఎలా పోషించుకుంటే ఈ బిడ్డను సాక్కోవాలి? ఇది చాలా బాధాకరమైన విషయం అండి. మనం చూస్తున్నాము, పాప మతి స్థిమితం లేక మంచంలోనే ప్రతి ఒక్కటి కూడా ఆ అమ్మాయికి మంచంలోనే పోవడం జరుగుతుంది. ఈ పాపను మనం ఈరోజు గుర్తించేసి ఆ పాపకి ఆధార్ కార్డు తీయించడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీడీఏ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి సహాయం తక్షణమే అందాలని మేము కోరుకుంటున్నాము. ఈ పాపకి ఆధార్ కార్డు అయినా తక్షణమే ఈ పాపకి పెన్షన్ కూడా రావాలని చెప్పి మండల అధికారులను కూడా మేము కోరుకోవడం జరుగుతుంది.